ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభి స్థిరైరంగై సుష్టువాంసస్తనుభిర్వ్యశేమహి దేవహితం యదాయుః. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో సమస్త ధర్మయుక్త సత్సంకల్పం శీఘ్రమే నెరవేరుగాకని భగవంతుని ప్రార్థిస్తూ యాభై తొమ్మిదవ సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము ఇరవయవ రోజు ఉదయకాల మంత్ర ఆహుతి సమర్పణ. ఈ గాయత్రి మంత్రము ఇరవై నాలుగు అక్షరములు అంటారు, కానీ నిత్యుతురు గాయ నిత్యుడు గాయత్రి నుండి మహామంత్రంలో ఇరవై మూడు అక్షరం అన్నట్టుగా మనకు చెప్తారు. కానీ పూర్తిగా వివరణగా అక్షరాలను చెప్పే భాగ్యము అందరికీ పరమాత్మ కలిగించు కానీ భగవంతుని ప్రార్థిస్తూ మనము ఈ గాయత్రి మంత్రం యొక్క శక్తి వ్యాపార అభివృద్ధికి, ఉద్యోగ అభివృద్ధికి, సంతానానికి మరియు వివాహానికి, మానసిక శారీరక ఆత్మిక ఆరోగ్యానికి, సద్బుద్ధి ప్రేరణకు చక్కటి ఉపాసన చేసుకోవాలి. స్తుతి, ప్రార్థన, ఉపాసన. మంత్రం పైననే, మంత్రం యొక్క అక్షరాల పైననే ఋత్వము, యత్వము, ఐత్వము, ఓత్వము, ఎత్వము, యత్నాదీర్ఘము, ఔత్వము, ఔత్నాదీర్ఘము, ఈ విధంగా విసర్గ చేస్తూ చక్కగా దీర్ఘ విస విసర్గ కూడా చేస్తూ లాభాన్ని పొందే అవకాశం పరమాత్మ ఇచ్చిండు. ఈ గాయత్రి మంత్రం విశ్వములో అనేక మందికి, కోటాను కోట్ల మందికి, విశ్వ లోక లోకాంతరం ఉన్నవారికి అందరికి లాభం చేకూరాలని, అటువంటి ఫలం అందరికి అందాలని మనము ఈ గాయత్రి విశ్వశాంతి మహాయాగమును యొక్క ఆహుతులను సమర్పిస్తున్నాము. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం న మమ. ప్రారంభించండి.
బాపు. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా.
ఓం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదం న మమ.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదం న మమ.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా.
ఇదం సవిత్రే ఇదం న మమ.
ఓం భూర్
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం న మమ.
ఓ ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా. ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం సవిత్రే ఓం
ఇదం సవిత్రే ఇదం న మమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఓం స్వాహా ఇదం సవిత్రే. ఓం స్వాహా ఇదం సవిత్రే ఇదం నమః.
ఇదం సవిత్రే ఇదం న మమ.
ఓం భూర్భువః.
చెప్పండి.